శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రతి సోమవారం స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమారులు తెలిపారు. సోమవారం భీమవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సోమవారం స్వామివారికి ప్రాతకాలం నుంచి మధ్యాహ్న సమయం వరకు స్వామివారికి విశేష అభిషేకములు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. మధ్యాహ్నం అన్నప్రసాద ఉభయదాతలు బాయిన అప్పారావు, బాయిన వెంకటేష్, బాయిన సురేష్ కుమార్తె వరలక్ష్మి చే వారి తల్లిదండ్రులు బాయిన సూర్యం, శ్రీమతి అక్కమ్మ పేరు మీద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షణలో నిర్వహించారు.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకవరం వందే శికారాయ నమో నమః. భక్తమహాశివుల విజ్ఞప్తి, మన దేవాలయంలో శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈ సోమవారం సందర్భంగా ప్రాతకాలం నుంచి స్వామివారికి అత్యంత వైభవంగా వైశాఖ మాసంలో వచ్చే మొట్టమొదటి సోమవారం కాబట్టి చాలా విశేషంగా ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. ఈ అభిషేకానంతరం స్వామివారికి చాలా విశేషమైనగా పొద్దు నుంచి మామిడి రసాలతో, పళ్ళరసాలతో ప్రాతకాలం నుంచి ఉషోత్కాలం అంటే ప్రాతకాలం సూర్యోదయం లగాయత్తు మాధ్యాహ్న సమయం వరకు కూడా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరిగినాయి. చాలా విశేషమైన కార్యక్రమం ఇది. అంతేకాకుండా మాధ్యాహ్న సమయానికి ఉభయదాతలచే సుమారుగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం, సుమారుగా నూట యాభై మంది పైన అన్నదాన కార్యక్రమం వైభవంగా జరిగింది. అంతేకాకుండా మనకు వచ్చే సోమవారం చాలా విశేషమైన రోజు, వైశాఖ పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు. ఈ పౌర్ణమి నాడు అమ్మవారిని సేవించిన, మహావిష్ణువు సేవించిన శ్రీ మా కార్తీక సోమవార పౌర్ణానికి ఎంత విశేషం ఉందో ఈ వైశాఖ పౌర్ణానికి అంత విశేషం ఉంది. ఈ వైశాఖ పౌర్ణమి నాడు అమ్మవారికి ప్రాతకాలంలో విశేషమైన అమ్మవారికి విశేష అమ్మవారి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అనంతరం స్వామివారికి అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. మాధ్యాహ్న సమయానికి కూడా అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించి వైశాఖంలో వచ్చిన ఈ పౌర్ణానికి చాలా ప్రశస్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి లీలా వైభవాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అట్లాగే ఆలయ ప్రధాన అర్చకులుగా చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, అట్లాగే నా యొక్క సహాయకులుగా నాగవెంకట పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో, దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. అట్లాగే ఈరోజు ఉభయదాతలైనటువంటి శ్రీ బాయినవారి వంశీకులైనటువంటి వారు చాలా వైభవంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కావున భక్తులను కూడా ఇట్లాగే ప్రతి సోమవారం కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోనే అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ పౌర్ణమి నాడి చాలా విశేషం కాబట్టి చాలా విశేషంగా భక్తులందరూ పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.